గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి భాగ్యస్థ శుక్రయోగం యోగిస్తోంది. శుక్రగ్రహ యోగంతో ఆర్థిక విషయాలు బాగుంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. లభించిన సిద్ధించిన ధనం పొదుపు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. అనవసరమైన వాటికై ధనాన్ని వెచ్చించరాదు. రుణ సమస్యలకు అవకాశం కల్పించకండి. ప్రధాన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచాలి. గతానుభవంతో నిర్ణయాలు తీసుకోవాలి. ఇంట్లో వారితో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. ప్రతి పని లోతుగా ఆలోచించి చేయండి. ఒత్తిడికి గురి కావద్దు. నిరుత్సాహం చెందకుండా ప్రశాంతంగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని పనిచేస్తే ఏ ఇబ్బంది రాదు. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి శాంతంగా చెప్పాలనుకున్నది సున్నితంగా మాట్లాడండి. భగవద్ అనుగ్రహంతో ఒక ఆపద నుండి బయటపడతారు. ఉద్యోగంలో సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోండి. బుద్ధి బలంతో ఒత్తిడిని జయించండి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు ఏవీ పనికిరావు. ఉన్న దాంట్లో నష్టం రాకుండా చూసుకుంటే చాలు. ఆవేశానికి గురి చేసేవారున్నారు. మౌనంగా సంభాషించండి. వారం చివరి భాగంలో కొంత ఉపయోగకరమైన ఫలితం ఉంటుంది.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.